Hi friends, welcome to Manimala vantillu. నేను మీ మణిమాల. మేము సమ్మర్కి అయితే ఊరు వెళ్ళాము. అక్కడ తాటిముంజలు తీయించుకున్నాము ఊరిలో. అవి ఏ విధంగా తీస్తున్నారు ఏంటి అన్నది నేను ప్రతిదీ ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా పొలంలో కొబ్బరికాయలు దింపు తీస్తున్నారు. ఆ రోజే అప్పుడు తాటిముంజుల చెట్టు కూడా ఎక్కి ముంజికాయలు అయితే కోసి ఇచ్చారు. ఈ తాటిముంజులు సమ్మర్ సీజన్లోనే వస్తాయి. ఇవి సమ్మర్ సీజన్లో తినటం ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని ఏ విధంగా తాటి చెట్టు ఎక్కి కోస్తున్నారో మీరు వీడియో పూర్తిగా చూడండి. మా పల్లెటూరులో తాటి చెట్లు పొలాల్ని ఇంటి దగ్గర చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ తాటి చెట్టు ఆకులతో తాటాకుల ఇల్లు వేస్తారు. అలాగే ఈ తాటి ఆకులతో విసనకర్రలు తయారు చేస్తారు. వీటి కాయలు చిన్నగా ఉన్నప్పుడు ముంజులు వీటితో తాటికల్లు తీస్తారు. తాటికల్లు చాలా ఆరోగ్యానికి మంచిది. అలాగే తాటి ముంజులు కూడా మనం ఈ సమ్మర్లో తింటాము. ఈ తాటి ముంజులు ముదిరితే తాటి పండ్లు తయారవుతాయి. తాటి పండ్లు తిన్న తర్వాత వాటి టెంకల్ని పాతర వేస్తే వాటికి తేగలు తయారవుతాయి. అలాగే తాటి బుర్రలు కూడా వస్తాయి. చూడండి, చెట్టు పూర్తిగా పై వరకు ఎక్కి తాటి ముంజికాయలనైతే ఈ విధంగా పైనుంచి కట్ చేసి కింద వేశారు. ముంజికాయలు కట్ చేసి మరలా తిరిగి ఆయన కిందకైతే వస్తున్నారు. ఇప్పుడు ఈ ముంజికాయలన్నింటినీ గంపలో వేసుకుని తీసుకుని వెళ్ళి తినాలి. ఈ ముంజికాయలన్నింటినీ ఆయన ఏ విధంగా కత్తితో కట్ చేస్తున్నారో పూర్తిగా చివరి వరకు చూడండి. చాలా బాగుంటుంది. అలాగే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మీకు ఈ ముంజికాయలు ఎక్కడ దొరికినా కూడా కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటి టేస్ట్ వాటర్తో జెల్లీలాగా చాలా స్వీట్గా చాలా బాగుంటాయి.
మీలో ఎంతమందికి తాటిముంజలంటే ఇష్టం? తాటిముంజలు ఇష్టమున్నవారు వీడియోని వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఈ తాటి ముంజల్ని కట్ చేసుకున్న తర్వాత వీటితో జ్యూస్ అయితే చేశాను, మిల్క్ వేసి. చాలా టేస్టీగా చాలా బాగుంది. చాలా డిఫరెంట్ ఫ్లేవర్ కూడా. ఒకసారి అది కూడా చూడండి. నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. చూడండి, ముంజికాయల్ని ఏ విధంగా కత్తితో కట్ చేస్తున్నారో. ఆ కత్తి కూడా చాలా షార్ప్గా ఉంటుంది. చూడండి, ఎంత పింకిష్గా, వైటీగా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి కదా. అదేవిధంగా మిగిలిన ముంజికాయలను కూడా అలానే కట్ చేస్తున్నారు. ఇది చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేదంటే చేయి కట్ అవుతుంది. వాళ్ళకి ప్రాక్టీస్ కాబట్టి ఈజీగా కట్ చేస్తున్నారు. ఈ తాటి ముంజలు చాలా లేతగా చాలా బాగున్నాయి, జ్యూసీ జ్యూసీగా. ఇవి ఇంకా ముదరలేదు.
ఈ విధంగా ముంజికాయలన్నీ కట్ చేసి ఇచ్చారు. ముంజికాయలను కట్ చేసుకోవడం అయితే పూర్తయింది. ఈ తాటి ముంజలు ఒక్కసారి చూడండి, ఎంత సాఫ్ట్గా జెల్లీలా ఉన్నాయో.
మీకు నేను చేసిన ఈ తాటిముంజులు వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. తాటిముంజులో జ్యూస్ అంతా తిన్న తర్వాత తాటిముంజికాయ అయితే ఈ విధంగా ఉంటుంది.